విడివిడిగా ఇస్తారంట సార్.
అది ఎవరి చేతిలో ఉంది?
ప్రశాంతంగా లోపల కూర్చోండి.
అని
నేను పార్టీకి విధేయుడిగా లాయల్గా ఉండే వ్యక్తిని. నిన్న ఏదైతే లిస్టు ప్రకటించినప్పుడు కనీసం ధర్మంగా నాకు కనీసం కమ్యూనికేట్ చేయలేదు. నన్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసి నేను నన్ను ఏదో అసమర్థుడిగా, నేను ఏదో చేతకాని వ్యక్తిగా వాళ్ళు భావించినట్టున్నారు. ఖచ్చితంగా నేను ప్రజాక్షేత్రంలో ఉంటాను. నేను ఏంటన్నది ప్రజల్లో నన్ను గౌరవించి ఆదరించి తీర్పించినప్పుడే అది అధిష్టానానికి నేనేంటన్నది తెలుస్తుంది. నేనేంటన్నది కూడా చూపిస్తాను. నేను నార్మల్గా ప్రజాక్షేత్రంలో ఉండాలని నిర్ణయించుకున్నాను.
అదే
త్వరలోనే ఏ ప్లాట్ఫామ్ అన్నది త్వరలోనే ప్రకటిస్తాను.
సార్ త్వరలో అంటే
నేనైతే పార్టీకి విధేయుడిగా ఉండే, లాయల్గా ఉండే వ్యక్తిని. పార్టీ అధిష్టానం నన్ను కన్సిడర్ చేయకపోవటం నన్ను బాగా కలతకి గురి చేసింది. నేను యాక్చువల్గా షాక్లో ఉన్నాను. నేనైతే నిరంతరం సేవాభావంతో ఉండే వ్యక్తిని, పార్టీకి విధేయుడిగా లాయల్గా ఉండే వ్యక్తిని. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధిష్టానం ఆదేశించిందని నియోజకవర్గాన్ని వదిలి మరి ఖచ్చితంగా పార్లమెంట్కి వెళ్ళిన పరిస్థితి. అయినా నేను అంత విధేయుడిగా లాయల్గా ఉండే వ్యక్తిని నన్ను పార్టీ కనీస ధర్మం పాటించకుండా నన్ను అగౌరవపరిచే విధంగా, నన్ను ఈ విధంగా బాధ పెట్టే విధంగా ప్రకటన చేయటం ఇబ్బంది కలిగించింది నాకు. నేను ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ కూడా నాకు సంఘీభావంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఉండి నియోజకవర్గ ప్రజలు నన్ను ఆదరిస్తారు. ప్రజలు ఉండి నియోజకవర్గ ప్రజలకి సేవ చేయడానికి నేను సన్నద్ధుడై సిద్ధంగా ఉన్నాను. రానున్న ఎలక్షన్లో ప్రజాక్షేత్రంలో వెళ్తాను. ఖచ్చితంగా ఫలితాలను మంచి సాధించి నేనేంటన్నది అధిష్టానానికి చూపిస్తాను.
సార్ రామరాజు గారు సార్
స- సహకరిస్తారండి.
నేను సహకరించను, సమస్య లేదు.
ఉండికోట కంచుకోటగా ఉన్న టీడీపీ.
వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి దమ్ముండి వాళ్ళకి ప్రజామోదం ఉంటే వాళ్ళు గెలుస్తారు. నాకు ప్రజామోదం ఉంది, నేను గెలుస్తానని ధీమాతో నేనున్నాను. ఫైనల్గా ఉండి నియోజకవర్గ ప్రజల తీర్పు అల్టిమేట్. తెలియదు కదా, కనీసం మనకి ఎక్కడ గౌరవం ఇచ్చారు. నేను పార్టీ విధేయుడిగా లాయల్గా ఉంటే నన్ను ఏదో ఇప్పుడు అసమర్థుడి కింద, నేను ఏదో చేతకానివాడి కింద చూస్తున్నారు. అన్నీ గమనించున్నాను, చూద్దాం.
సార్, అంతర్వేదిలో పసుపు షర్ట్ ఏదో వదిలేనని ప్రచారం జరుగుతుంది, ఏంటంటే
నేను అంతర్వేదిలో వెళ్ళింది స్వామివారిని దర్శించు. మొన్న కళ్యాణం రోజు నేను వెళ్ళలేకపోయాను. అందుగురించి నేను నాగపౌర్ణమి కాబట్టి వెళ్ళి సముద్ర స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని వచ్చాను. నేను నార్మల్గా పార్టీని గౌరవించి పార్టీ నాకు సో పెంచి పోషించుకున్న పార్టీ నా పార్టీ. పార్టీ అధిష్టానం నన్ను బాధ పెట్టిందని నేనేమి తప్పు చేసే వ్యక్తినేమి కాదు. చూద్దాం. నాగేంద్ర కుమార్ ఏం చేస్తాడు, అతను అబ్జర్వరు. వాడు నార్మల్ ఇప్పుడు ఏదైనా అబ్జర్వ్ చేస్తుంటే ఈ పాటికి నియోజకవర్గ పరిస్థితులన్నీ అధిష్టానంలో చెప్పి అధిష్టానంలో ఎలా ఉంది ఇది ఎలా ఉందని చెప్పాలి. ఆడు ఏం చేశాడు, నార్మల్గా అక్కడికి శంషగిరి చేశాడు. అతను చేసేది ఏముంది, ఇప్పుడు వచ్చి నన్ను ఏమి మభ్యపెట్టి నన్ను ఏం చేస్తాడు అతను. అతనితో నేను మాట్లాడేది ఏముంది, అతనితోటి డిస్కస్ చేసేది ఏముంది. నాతో వచ్చాడు, మర్యాద గౌరవించి కూర్చోబెట్టారు. కూర్చోబెడితే ఏంటి రావడంతో ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాడు. ఏం చేస్తున్నారంటే ఆడికి తెలియదా ఏం చేస్తున్నారు అని. అలా ఉంటాయి. అలా ఎంతసేపు శంషాగిరి చేస్తున్నారు, వ్యవహారాలు చేస్తున్నారు. సరే కానీ దానికి
వైసీపీలో ఏమైనా చేరే ఆలోచన ఉందా?
చెప్తాను కదా నేను, నేనేమి పార్టీకి విధేయుడిని అలా అని నేనేం పార్టీ నన్ను గౌరవించినప్పుడు నేనేమి ముడుచుకుని ఇంట్లో కూర్చోను, కామ్గా కూడా కూర్చోను. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. అందులో వేరే థాట్ ఏమీ లేదు, వేరే నెగోషియేషన్ ఏమీ లేదు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళబోతున్నాను.